Nine T V Telugu news channel రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం క్యాలెండర్ నాచే ఆవిష్కరింపజేయించిన స్థానిక రిపోర్టర్ మా మోసిక్ గారికి, ప్రెస్ క్లబ్ సీనియర్ నాయకులు ఇమ్రాన్ గారు, సూర్యం గారు, మిగతా పాత్రికేయ బృందానికి, నైంటీ నైన్ టీవీ యాజమాన్యానికి, పాత్రికేయ మిత్రులకు, ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నైంటీ నైన్ టీవీ ప్రతి నిత్యం కూడా వారు ప్రసారం చేసే వార్తలు జగిత్యాలలో చూడడం జరుగుతూ ఉంటుంది. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా, ప్రపంచంలో జరుగుతున్న వివిధ రాజకీయ, సామాజిక ఆరోగ్యం విషయంలో, వ్యవసాయం విషయంలో సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా నిరంతరం నైంటీ నైన్ టీవీ ప్రసారం చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు చేస్తున్న పనులను కూడా ప్రజలకు తెలియజేసే విధంగా మా స్థానిక పాత్రికేయ మిత్రుల ద్వారా వార్తలు సేకరించి ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడం జరుగుతోంది. ప్రజలు మెచ్చే విధంగా, నచ్చే విధంగా, అన్నిటికంటే ముఖ్యంగా వాస్తవికతకు దగ్గరగా, రియాలిటీకి దగ్గరగా వార్తలు ప్రసారం చేసినప్పుడే నైంటీ నైన్ టీవీ ఏదైతే గొప్పగా ప్రసారాలు చేస్తుందో అదే విధంగా ఉండాలని చాలా సంవత్సరాలు ఇది నైంటీ నైన్ టీవీ ఇంకా వారి అనుబంధంగా అయిన మీడియా సంస్థలు వచ్చినా కానీ ప్రజల మన్ననలు పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు.